ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ నవంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 1వ తారీఖు వరకు గల నవంబర్ నెల తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో మీకు నేను తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3 పాదములు కలిపి తులారాశి అవుతుంది. తులారాశి వారికి ప్రారంభములగాయతూ నవంబర్ 16వ తారీఖు వరకు జన్మస్థానమందు రవి బుధులు, అదేవిధంగా నవంబర్ 16వ తారీఖు తర్వాత 17వ తారీఖు నుండి ద్వితీయ స్థానమందు రవి కేతువులు, నవంబర్ 21వ తారీఖు నుండి చతుర్థ కేంద్రమందు శని గురుడు, చతుర్థ కేంద్రమందు శనైశ్వరుడు, అష్టమ స్థానమందు ప్రధానముగా రాహు సంచారం. ప్రస్తుతము యోగిస్తున్నటువంటి గ్రహస్థితి 17వ తారీఖు నుండి మళ్ళీ శుక్రుడి యొక్క గ్రహస్థితి, శుక్రుడి యొక్క సంచారము జన్మస్థానంలోకి సంచరి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా వీరికి కుజుని యొక్క బలం బాగుందని చెప్పాలి. వక్రగతిలో ఉన్నప్పటికీ కూడా కుజుని యొక్క బలం బాగుందని చెప్పాలి. అష్టమ రాహువు, ద్వితీయ కేతువు 17వ తారీఖు నుంచి జన్మమందు ఉన్న 17వ తారీఖు వరకు, 16వ తారీఖు వరకు జన్మమందు ఉన్నటువంటి రవి, తదుపరి వాక్ స్థానానికి సంచరించబోయేటువంటి రవి, ఇవన్నీ ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఒక రకంగా శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది ఈ నెలంతా కూడా. అంటే ప్రతి వ్యవహారంలోనూ కూడా కొంత మానసికంగా ఎదురొస్తూ ఉంటుంది. ఆ ఆరోగ్యం సహకరించదు. అష్టమ రాహు ఉదర సంబంధమైనటువంటి బాధలు, గ్యాస్ట్రిక్ ట్రబులు, లేదా తిన్నది అరక్కపోవడం, తినాలని పెంచకపోవడం, ఇటువంటి ఇబ్బందులు రాహు వల్ల చాలా కనపడుతున్నాయి. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, కనపడుతున్నాయి. జన్మస్థానమందు రవి, దానివల్ల దేహం బాగా తాపంగా ఉండడం, విపరీతమైనటువంటి కోపం రావడం, ఎంత ఏదో తెలియని బాధని ఒంటికి చుట్టుకున్నట్టుగా శారీరకమైనటువంటి అలసట ఎక్కువ అవడం, సమయానికి భోజనం తినాలని పెంచకపోవడం, ఏదో తెలియని కోపం, మనస్సు దుఃఖపడడం, లోపల బయటికి ఎక్స్పోజ్ అయితే ఎవరు బాధపడతారని లోపల లోపడే మానసికంగా చాలా అలసిపోవడం, ఇటు ద్వితీయ ఏం మాట్లాడితే ఏం తప్పు పట్టుకుంటారో, ఏం మాట్లాడితే ఏం వస్తుందో అనేటువంటి భావన, ఎదుటి మనసులో ఉన్న భావన కూడా ఎదుటి వ్యక్తులకు చెప్పుకోలేక, తల్లిదండ్రుల విషయంలో కూడా చతుర్థ మాతృస్థానమందు ఉన్నటువంటి శనైశ్వరుడు, మాతృస్థానమందు ఉన్నటువంటి గురుని యొక్క ప్రభావం, సంచరించబోయేటువంటి గురుని యొక్క ప్రభావం వల్ల తల్లిదండ్రుల ఆరోగ్యం ఏమవుతుందో, అనేటువంటి అటువంటి ఆలోచనలు, మానసికంగా మాత్రం చాలా అలసట, అలసిపోయి ఏం చేయాలో తెలియక అంత బాధ కనపడుతూ ఉంటుంది. కానీ కుజుని యొక్క స్థితి వల్ల, మీ యొక్క తెలివితేటల వల్ల, మీ యొక్క దైవబలం వల్ల, జాతకంలో ఉండేటువంటి దైవబలం వల్ల, అదేవిధంగా మానసికంగా మిమ్మల్ని మీరు నాకేం కాదు, నేను చేయగలను అనేటువంటి ధైర్యం కనుక మీరు తెచ్చుకోగలిగితే ఈ సమస్యలన్నీ చాలా చిన్నగానే కనపడతాయి, దాటగలుగుతారు. ఎందువలనంటే గురు భగవానుడు మిమ్మల్ని యోగించబోతున్నారు, అనుమానం లేదు. శనైశ్వరుడు కూడా చతుర్థ కేంద్రమందు ఉన్నప్పటికీ ఆయన మిమ్మల్ని బాధాకరమైనటువంటి స్థానంలో మరీ అంతగా బాధ పెట్టట్లేదు, ఆయన తటస్థంగానే ఉన్నారు. మధ్యలో శుక్రుని యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతోంది. ఇవన్నీ కూడా మీకు శుభాశుభమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. అందున పరమేశ్వరుని యొక్క కృపతో ఈ యొక్క కార్తీక మాసము ఇవన్నీ ఇందులో సంచరిస్తూ ఉన్నాయి, ఈ సమయంలో సంచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యము కూడా ఈశ్వరారాధన అద్వితీయమైనటువంటి యోగాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రము సందేహము లేదు. శివ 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 ఈశ్వర ఈశ్వర అంటే పరమ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పరమేశ్వరుడికి అంకితం చేయండి. అందున దానికి తోడు రాహు స్తోత్రం, రాహు యొక్క మంత్రాన్ని మీకు ఎవరిని అడిగినా సరే రాసిస్తారు, పంచాంగంలో కూడా ఉంటుంది. ఆ రాహు యొక్క మంత్రాన్ని ప్రతినిత్యము కూడా కనీసం 180 సార్లుగా ప్రతినిత్యము కూడా ఆ రాహు యొక్క మహామంత్రాన్ని చదువుకోండి. అద్వితీయంగా పరమేశ్వరుడు ఆ యొక్క రాహువు ఎప్పుడైతే ఆయనకి మీరు పూజ ఆయన్ని స్మరించారో ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా కేతువు యొక్క ద్వితీయ కేతువు యొక్క నామాన్ని కూడా కనీసం ఒక 70 సార్లు తగ్గకుండా కేతువు యొక్క మంత్రాన్ని కూడా చదువుకోండి. అదేవిధంగా గణపతి స్తోత్రాన్ని బాగా పారాయణ చేయండి. గణపతి యొక్క స్తోత్రం చేయడం వల్ల కేతువు వశమవుతారు. అదేవిధంగా అష్టమ రాహువుని ఆయనకి దుర్గా యొక్క స్తోత్రం, దుర్గా ఇప్పుడు నవరాత్రి మహోత్సవాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, మొన్న జరిగాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో కూడా ఆ మహాశక్తిని దుర్గా స్తోత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము పారాయణ చేసుకోవడం వల్ల మమ వర్తమాన గోచార వేధవశాత్తు అష్టమస్థానస్థిత సంచారిత రాహుగ్రహ దోష పరిహారార్థం శుభ ఏకాదశి స్థాన ఫల సంప్రాప్త్యర్థం అని సంకల్పం చెప్పుకుని చక్కగా రాహు మంత్రాన్ని చదువుకోండి. అద్వితీయంగా పరమేశ్వర ఆ రాహు యొక్క భగవానుడు మీకు శుభకారకుడు అవుతారు. ఆ విధంగా రాహువుని జపం చేసుకుంటూ పరమేశ్వరుడికి ధారపోసుకుంటూ ప్రతి శనివారము ప్రతి ఆదివారము కూడా కాసిన మినువులు కాకులకు పెట్టడం కానీ లేదా నానబెట్టి ఆవులకు పెట్టడం కానీ చేయండి. దీనివల్ల మంచి జరుగుతుంది. ముసలాళ్ళకి పెద్దవాళ్ళకి ఈ నల్లటి కంబళీలు, ఈ శీతాకాలం కాబట్టి వాళ్ళకి ఆ నల్లటి కంబళీలు దానం చేయండి.
ఆ రాహు లేదా బ్రౌన్ కలర్లో ముక్కుపడిన రంగులో ఉన్నటువంటి ఆ కంబళీలు, ఆ రగ్గులు దానం చేయండి. ఆ రాహువు అటు ఆ ముసలి వాళ్ళకి అలాంటి వాళ్ళకి దానం చేయడం ఆయన శాంతించి మిమ్మల్ని మీకు ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా రాహువుని వశం చేసుకోవడం కోసం మీకు మనకి గ్రామాల్లో పొలిమేరల్లో కూడా అమ్మవారు ముత్యాలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి ఇలాగ మనం అమ్మవారికి ఉంటూ ఉంటారు కదా, మన గ్రామ దేవతలు ఉంటారు. ఆ గ్రామ దేవతలకి చద్ది అన్నం అని మనం పెడుతూ ఉంటాం. అంటే ముందు రోజు రాత్రి మడిగా స్నానం చేసి మడిగా అన్నం వండి ఒక వారణం పెట్టి మరుసటి రోజు పొద్దున్నే తీసుకెళ్ళి ఆ అమ్మవారి ధ్వజస్తంభం దగ్గర అమ్మవారికి పెరుగు అన్నం తీసుకెళ్ళి చల్లన్నం తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టి మనం అక్కడ పెడుతూ ఉంటాం. ఇటువంటివి చేయడం వల్ల ముత్యాలమ్మ తల్లికి అలా చల్లన్నం సద్ది అన్నం పెట్టడం వల్ల మడిగా ఉండి మడిగా తీసుకెళ్ళి పెట్టాలి, అది ఎవరు ముట్టుకోకపో మళ్ళీ స్నానం అది అలా పెట్టడం వల్ల కూడా శక్తి యొక్క అనుగ్రహం, శక్తి దేవత యొక్క అనుగ్రహం కలిగి ఆరోగ్య విషయంలో మీకు అనుకూలతలు ఏర్పడతాయి. కాబట్టి తొందరపడకండి. దైవానుగ్రహంతో మీకు ఈ నవంబర్ నెలలో ఎటువంటి సమస్యనైనా మీరు దాటగలుగుతారు. మానసిక ధైర్యం చాలా అవసరము, చాలా చాలా మానసిక ధైర్యం అవసరం. ఎందుకంటే మీరు అలసిపోతున్నది మానసిక స్థైర్యం లేకే మీరు చాలా అలసిపోతున్నారు. ఎందువలన? అష్టమ ఉదరస్థానమందు రాహు, ద్వితీయ స్థానమందు కేతువు, చతుర్థమందు శని, ఇవన్నీ ఏం చేస్తే ఏమవుతుందో, ఏం మాట్లాడితే ఏమొస్తుందో, నిజంగా కూడా అలాగే ఉంది. మీ యొక్క స్థితిగతుల్ని, మీరు చేసినటువంటి శ్రమని గుర్తించగా వాళ్ళ అకౌంట్లో వేసుకుని వాళ్ళే చేసినట్టు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. సోదరస్థానం అనుకూలంగా లేదు, మాతృస్థానం అనుకూలంగా లేదు, ఉదరస్థానం అనుకూలంగా లేదు, వాక్స్థానం అనుకూలంగా, ఇవన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. అనుకూలం లేకపోవడం అంటే అతి సామాన్యంగా ఉన్నాయి. ఇవన్నీ ఒక మంచి మార్గంలోకి రావడానికి దైవానుగ్రహం మీకు చాలా ఉపకరిస్తుంది. భయపడవలసినటువంటి పని లేదు. నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ చేసుకుంటూ ఈశ్వరుని ప్రతినిత్యము కూడా ఆ ఈశ్వరానుగ్రహంతో ఆ ఈశ్వరుడు జపం, అదేవిధంగా గణపతి, రాహుకేతువుల్ని, రాహువు కేతువు యొక్క స్తోత్రాలను పారాయణ చేసుకుంటూ ఉత్తమమైనటువంటి మార్గంలో మీరు నడుస్తారని కోరుకుంటూ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీరు పొందాలని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.